హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగ. హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగ. శుభం భూయాత్ నాయనారా. జన్మ సార్థకం చేసుకునే దానికి మనకు జన్మనిచ్చినాడు ఈశ్వరుడు. చావు పుట్టుకలు తప్పింది కాదు, కానీ గత జన్మంలో పాపపుణ్యాలను సరిచేసుకునేదానికి ఈ జన్మ ఒక మెట్టు లాగా ఉంటుంది అనమాట. జన్మ జన్మల్లోనూ మనం మెట్లెక్కి భగవంతుని పదపద్మాలను చేరుకునేదానికి మనకి జన్మలు ఇచ్చినాడు. కాశీ భారద్వాజ ఆశ్రమం చిన్న కుటీరం నుంచి సుధాకర్ స్వామి మీకు ఎరుకగలిగిన వాడినే. ఈ మధ్యలో రోజులు సరిగా రావడం లేదు, అంటే పోస్టులు రావడం లేదు అని అనుకోవచ్చు. కానీ వచ్చిన పోస్టుని మీరు కానీ ఆదరిస్తే, దానిలో విచారాన్ని కానీ ఖచ్చితంగా మీరు జీర్ణం చేసుకోగలిగితే, మనిషి పుట్టుక ఎందుకు ఒక ప్రశ్న వేసుకోండి. మనిషి ఎందుకు పుడతాడు అంటే తప్పు ఒప్పులు సెర్చ్ చేసుకునేదానికా, పాప పుణ్యాలను చేసేదానికా, ప్రాపర్టీలు ఆస్తులు చేసుకునేదానికా, అథవా ఎన్నో విద్యలు ఉంది, సప్తకోటి మహావిద్యలు ఉంది, సప్త కోట్ల మంత్రాలు, సప్తకోట్ల విద్యలు ఎన్నో ఉన్నాయి, రకరకాలైన విద్యలు ఉన్నాయి. అర్థమైన ఈ విద్యల్ని నేర్చుకుని పట్టాలు పుచ్చుకునేదానికి, ఆ పట్టాలు మళ్ళీ గోచులో పెట్టుకుని ఒక తరా శ్మశానంలో కాలిపోవడానికా, లేదంటే గుంత తీసి గొయ్యి లోపల మట్టి కప్పించుకోవడానికా? చక్కగా ఆలోచించండి. రాజైన మంత్రి అయినా అడుక్కు తినేవాడి నుంచి కుబేరుని వరకు నవనిధులకు దాతైన విధాతైన బ్రహ్మ పరబ్రహ్మ అయిన ఎటువంటి వేదాంతులైనా, ఎటువంటి సిద్ధాంతులైనా, ఎటువంటి పీఠాధిపతులైనా, ఎటువంటి మతాధిపతులైనా ధర్మాన్ని అవగాహన చేసుకునే వాళ్ళు ధర్మాన్ని ప్రచారం చేయకపోవడం ఎంత అన్యాయం కదా. నేను అయోధ్యకు వెళ్ళి వస్తూ ఉంటాను, కానీ ఇప్పుడు రాముడు పుట్టిండేటప్పుడు, అంటే రాముడి ప్రతిష్ఠ అయినప్పుడు నేను ప్రతిష్టకు వెళ్ళలేదు. ఎందుకంటే అనరాదు, కానీ బాగా రష్ కదా. ఇప్పుడు నన్ను ఎవరు గమనించలేదు, నాకు పూల దండ వేయలేదు, నాకు సెకండ్ ఇవ్వలేదు, ఇట్లా దరిద్రం కోరికలు నాకేం లేదులే. అందరూ అన్ని దేశాల వాళ్ళు బాగా చూసుకుని, ఎందుకంటే ఆ రాముడు నా గుండెల్లో ఉన్నాడు, ఆ రాముని సేవకే నేను జన్మలు ఎత్తుకొని వస్తూ ఉంటాను. నిజంగా నేను రాముని సేవ చేయడానికి జన్మలు ఎత్తుకుని కాశీకి వస్తూ ఉంటాను. అంటే నాకు ఆత్మకు చావు లేదు. నాకు కాదు, మీకెవరికి, ఏ జీవికి కానీ ఆత్మకు చావు లేదు సుమా. ఆత్మకు చావు లేదు, ఆత్మకు చావు లేదు. దీన్ని అండర్లైన్ చేసుకోండి. అంటే జీవుడికి దేహానికి అవతారాలకు చావు ఉంటుంది. భగవంతుడు అయితే అవతారాలు ఇస్తాడు, మనిషి అయితే చచ్చి ఊరుకున్నాడు అంటారా? కాదు. మనిషి కూడా, జీవి కూడా, మానవుడు కూడా భగవంతునికి ఒక రూపమే. అంటే భగవంతుడు విశ్వమంతా ఒక శరీరం అయితే ఆ శరీరంలో ఒక చిన్న అణువు జీవి, ఆ జీవిలో ఎన్నో అణువులు, పరమాణువులు ఇట్లా ఉంటుందన్నమాట. అంటే పీటికి చెప్తే మీకు అర్థం కాలేదేమో. నేను అయోధ్యకి వెళ్ళాను. అయోధ్యకి వెళ్ళితే అక్కడ విఐపీలు, నా సెల్లు నా దాన్ని మాత్రం ఒక తరహా లాకర్లో పెట్టేసిన.
అక్కడ కనీసం అంటే పదహైదు ఇరవై మంది వచ్చింటారనమాట. సెల్ ఫోన్లో క్లీన్గా ఒక వీడియో చేసుకుంటారు. అక్కడ రామశబ్దం తక్కువ, ఏదో వందల మందికి వేల మంది అంటే లక్షల మంది ఉన్నారు, కానీ వందల మంది వేల మందిలో ఒకడుగుడు జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటే ఖచ్చితంగా శ్రీరాముని గురించి మనం ఏం తెలుసుకోవచ్చుంటే శ్రీరామో లలితాంబిక అంటే మనకు ఆయుస్సు ఇచ్చేది, మనకు ప్రాణం ఇచ్చేది, బుద్ధి ఇచ్చేది, మన ఉనికిని చూచేది, మన ఉనికిని చాటేది, మన ఉనికిని ప్రతిష్ఠింపజేసేది, మన ఉనికిని మళ్ళీ మట్టి కప్పేసి పంచభూతాలు కలిపేసేది లలితాదేవి. అట్టి లలితాదేవి శ్రీరాముడు. అటువంటి లలితాదేవిని గురించి శ్రీరాముని గురించి నేను కథలు చెప్పడానికి కాశీలో ఉన్నా. అది దైవ శాసనం, మనుషులు గవర్నమెంట్ శాసనం, దైవ శాసనం. నువ్వేం దేవమానవుడు అంటే ఇప్పుడు నేను పేర్లు చెప్పేదానికి ఇష్టపడలేదు, కానీ అర్థమైన నేను నూరేండ్లు బతుకుతా, ఇన్నూరేండ్లు బతుకుతా, ఐనూరేండ్లు బతుకుతా, వెయ్యేండ్లు బతికిన వాళ్ళంతా కూడా నువ్వు జ్యోతిష్యులు శాస్త్రులంతా కూడా చచ్చి ఊరుకున్నాను. మొన్న ఒక మహనీయుడు చెప్పినాడు రెండు వేల తొంభై వరకు నేను ఉంటానని చెప్పి మధ్యలో కిడ్నీలు ఫెయిల్ అయిపోయి చచ్చి ఊరుకున్నాడు. పేర్లు చెప్పడానికి ఇష్టం లేదు, బాగా ఆలోచించండి. నా ఆశ్రమం లక్షల కోట్లు ఉంది అని చెప్తాడు ఒక స్వామీజీ, కానీ గన్మ్యాన్ లేకుండా బయటికి రాలేడు, ఒంటికి దొడ్డికి పోలేడు, పరీక్ష లేకుండా ఏం భోజనం లేదు, అన్నీ కూడా ఫుడ్ టెస్ట్లు చేయాలి. ప్రతిరోజు అర్థమైన ఎవడేం కేసు పెడతాడో, ఎవడేం విషం పెడతాడో, ఎవడేం నా మీద చెడ్డ అపప్రచారం చేస్తాడో భయపడి చచ్చేటువంటి స్వామీజీలు, మఠాధిపతులు, పీఠాధిపతులు ఉండేటువంటి ఈ కాలంలో రాముడికి ఒక పెద్ద దీర్ఘదండ నమస్కారం పెట్టుకుని నేను ఏడ్చుకుని మొన్న అయోధ్య నుంచి ఇక్కడికి వచ్చాను. అప్పుడే మూడు రోజులైంది. ఆ పోస్ట్ కూడా వేశాను, ఈ పోస్ట్ కూడా వేస్తాను. దయచేసి నేను హిందూ ధర్మాన్ని కానీ స్వామీజీలను కానీ మఠాధిపతులు కానీ పీఠాధిపతులు కానీ నేను దండించడం లేదు, దండించే యోగ్యత నాకు లేదు. వాళ్ళ ఖాళీ బటన్ వేలి మీద ఉండే వెంట్రుకంతా కూడా నేను లేదు, అథవా వాళ్ళ ఖాళీ మట్టి అంతా కూడా నేను లేదు. కానీ ధర్మం ఏం చెప్పింది, వేదాలు ఏం చెప్పింది, ఉపనిషత్తులు ఏం చెప్పింది, మన శాసనాలు ఏం చెప్తుంది? డెబ్బై ఐదు సంవత్సరాలుగా మనకు గవర్నమెంట్ ఉంది అంటే డెబ్బై సంవత్సరాల వెనక ముందు రాజ్యాలు ఉండేది. అంటే రాజులు వద్దు అని చెప్పి తరాజులు ప్రజాప్రభుత్వం మనం మరి ప్రజాప్రభుత్వం తీసుకున్నాం. నేను పార్టీలు కానీ వ్యక్తులు కానీ దండించడం లేదు. ఎన్నో పార్టీలు మనకు అర్థమైన ప్రధానమంత్రులు ముఖ్యమంత్రులు చేసింది భారతదేశంలో. దేశాన్ని చిన్న భిన్నంగా చీల్చింది తప్ప అర్థమైన జాతులను మతాలను కలుపుకుని అర్థమైన దేశాన్ని కాపాడిందా? ఇంతవరకు కాపాడలేదు. ఇప్పుడు కాపాడుతుంది కొంతమంది వ్యక్తులు, అది కూడా పేర్లు చెప్పేది, ఇప్పుడు కాపాడతామని అంటా ఉన్నారు. కానీ నిజంగా కష్టపడిన మేము, మా పరివారం ఎంతోమంది చచ్చిపోయినారే, ఎంతోమంది చచ్చిపోయి అంటే పంచభూతాల్లో కలిసిపోయినారు. అయినా నేను ఇంకా బతికే ఉన్నాను. కాబట్టి ఏమరా చెప్పేది అంటే అది మంచి గుర్తుపెట్టుకోవాలి. చెడ్డలు మాత్రం అర్థమైన రాజ్యాలు వెళ్ళిపోతుంది, మంచి మాత్రం పాతాళానికి అర్థమైన చెప్పుల కిందనే నలిగిపోతా ఉంది. సన్న పురు పురుగులు మా చెప్పు కింద తేలు మాత్రం అయిపోవాల. ఇది దుర్మార్గతనం. కాబట్టి దీన్ని చూసేటువంటి నాకు స్నేహితులు, బంధువులు అంటే ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే దయచేసి మన్నించగలరు. అర్థమైన ఏ దేవస్థానంలో కానీ అర్థమైన విఐపి దర్శనాలు రద్దు చేయండి. ఆ తర్వాత హిందూ ధర్మంలో లక్షల కోట్ల రూపాయలు లక్షల కోట్ల రూపాయలు అర్థమైన అన్నదానాలు జరిగేది కానీ డబ్బులు వచ్చేది కానీ, అంటే స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ హిందూ ధర్మంలో సనాతన ధర్మంలో డబ్బులు వస్తూ ఉంది.
అర్థమైన? హిందూ దేవాలయాల భూములు ఉన్నాయి, హిందూ దేవాలయాలు ఒకతర బంగారం ఉంది, వెండి ఉంది, మణిమాణిక్యాలు ఉన్నాయి, నవరత్న ఖచ్చితమైనటువంటి విలువైన వస్తువులన్నీ ఉన్నాయి. ఇంకా పైసలు కూడా అట్ ప్రజెంట్ కరెన్సీ కూడా ఉందన్నమాట. మన ఆర్బీఐ కరెన్సీ ప్రింట్ కొట్టినటువంటిది కూడా లక్షల కోట్లలో భారతదేశం అంతా ఉంది. గుర్తుపెట్టుకోండి, వేరే ఏ ధర్మంలోనూ ఇది గవర్నమెంట్లో పబ్లిక్కి లేదు, అంటే వాళ్లకు సొంతానికి ఉంది. కానీ సనాతన ధర్మంలో అందరికీ పంచుకునేదానికి అవకాశం ఉంది. దీన్ని మీరు గమనించగలరు. అంటే సనాతన ధర్మంలో స్వామీజీలు తపస్సు చేసే వాళ్ళు నిస్వార్థ సేవగా లక్షల కోట్ల రూపాయలు ఉడ్డబెట్టేదానికి వాళ్ళు చేతులు అడ్డం పెట్టుకుని గాలి లోపల దీపాన్ని మండిస్తే ఆ దీపం లోపల బీడీలు చుట్టలు కాల్చుకునేటువంటి వాళ్ళంతా కూడా అధికారాలు చలాయించకూడదు, అధికారాలు చలాయించకూడదు. అట్లా చలాయించి నా గవర్నమెంట్, నేను పోలీసును, నేను ఏసీబీని, నేను ఏ టు జెడ్ని, ఇట్లంతా కూడా అంటే మీరు మెటల్ డిటెక్టివ్లు పట్టుకుని ఎయిర్పోర్ట్లో గమనించినట్టు దేవస్థానాల దగ్గర గమనించి మీ సెక్యూరిటీ అర్థమైన హిందూ ధర్మానికి అవసరం లేదని చెప్తా ఒక ఛాలెంజ్ చేయాలంటే. ఎందుకంటే దేవుణ్ణి కాపాడుకోలేని వాడు దేవుడా? భక్తుణ్ణి రక్షించలేని వాడు ఒక దేవుడా? ఒక ప్రశ్న వేసుకుంటే సనాతన ధర్మంలో అర్థమైన నీ లోపల ఉండేటువంటి ప్రాణం నువ్వే కాపాడుకోవాలి. డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లు, పోలీసులు ఎవరు మిమ్మల్ని కాపాడలేరు, చచ్చి ఊరుకుంటారు, జాగ్రత్త. కానీ ధర్మం అనేటువంటి గురిగాన మీలో ఉంటే మిమ్మల్ని మీరు కాపాడుకుంటారు. ఎంత ఎందుకు చెప్తానంటే అర్థమైన నా ఛానల్ చాలామంది కాపీలు కొట్టుకుని చేస్తా ఉంటే మంచి వ్యూలు వస్తుంది. నా దగ్గరకు వచ్చి వేరే వాళ్ళు ఇంటర్వ్యూ చేసి చిన్న పిట్లేసుకుంటే దాన్ని అంటే నా శిష్యులుగా ఉండేటువంటి వాళ్ళు పెద్ద గురువులుగా ఒక సాగదీసుకుంటా ఉన్నారు. కానీ ఎన్నో ఏండ్లు అంటే సుమారు నలభై ఏళ్ళుగా నేను కాశీ రామేశ్వరం లోపల నేను తపస్సు చేసుకుని హిమాలయాల్లో నేనున్నాను. ఎవరికి నొప్పి పెట్టలేదు. ఏ స్టేట్లో, భారతదేశంలో ఏ స్టేట్లో కానీ ఒక్క రూపాయి కూడా గవర్నమెంట్ డబ్బు నేను తినలేదు. రైలు కానీ, బస్సు కానీ, విమానాలు కానీ, హెలికాప్టర్లు కానీ నేను భిక్షం కష్టపడి సంపాదించిన డబ్బులో నాలుగు మాటల లోపల అర్థమైన నేను టికెట్ తీసుకొని పోతా ఉన్నాను. దయచేసి అందరూ కూడా గమనిస్తారు, గమనించగలరు. ధర్మం కోసమే ఈ పాటు నేను పడతా ఉన్నాను కాదు, ధర్మం కోసమే నేను ప్రచారకుడిగా ఉండేది నేను కాదు, ధర్మంతో నేనున్నా. నా జతలో రాండ్రా, మీకు ఈశ్వరుడు కాపాడతాడని చెప్తాను. అంటే ఓనామాలు చదువుకోండి నుంచి ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఎంపీలు చదువుకుని విదేశాలకు వెళ్ళి వచ్చిండే వాళ్ళందరికీ కూడా ఆయుస్సు ముఖ్యం, ఆనందం ముఖ్యం, వాళ్ళకు కుటుంబం ముఖ్యం. ప్రతి ఒక్కడు కూడా కుటుంబస్తుడై కుటుంబంలో ఉంటాడు. అంటే మనం కలుసుకోవాలి. ఫైనల్ చిట్ట చివరిగా ముగిచ్చేస్తా, ఎక్కువ టైం అయిపోతుంది. చిట్ట చివరి అంటే సమైక్యతా భావన కావాలి, పెద్దంతరం చిన్నంతరం ఉండాలి. ఎవడైనా కానా కనీసం అంటే అర్థమైన ఏదన్నా కానీ అరహర మహాదేవ శంభో, జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ అంటే ప్రతి ఒక్కరు కూడా తల ఉంచి దండం పెట్టేది నేర్చుకోండి. అందరూ అధికారులు భారతదేశంలో ఉండేవాళ్ళు, విదేశాలకు మనకు వద్దు. ఎందుకంటే నేను విదేశాలకు పోను. భారతదేశంలో నా వాణి ఎక్కడ కనిపించినా అరే ఈ గురువు గారు ధర్మం కోసమై భిక్షం అడుగుతాడు, ఎవరిని పరీషాన్ చేయడు, తొందర చేయడు. తనకొచ్చిన భిక్షం మళ్ళీ ధర్మానికై పది మందికి ఖర్చు పెడతాడు. ఇది గుర్తుపెట్టుకోవాలి. భారద్వాజ ఆశ్రమ చిన్న కుటీరం, నేను కాశీలో ఉంటాను, కానీ అవకాశాలు లేకుండా నేను అద్దె కొంపల్లో ఉంటా ఉన్నాను కాబట్టి నాకు సొంతం కొంపలు లేదు. గవర్నమెంట్ కానీ, గవర్నమెంట్ గవర్నమెంటేతర సంస్థలు కానీ, అథవా భక్తులు కానీ, నా బంధువులు కానీ ఎవరైనా గమనిస్తే మీకు గతి కలిగితే నాకేదన్నా ఒక షెల్టర్ నీడను ఏర్పాటు చేయండి. ఆ నీడ పది మందికి కూడా ఏర్పాటు చేయండి, నా ఒకనికే కుటుంబానికి రాయొద్దండి. అర్థమైన? దయచేసి ఇస్తామని వాళ్ళు ఇవ్వండి.
చాలామంది ఈ మధ్యలో రుద్రాక్షలు తీసుకున్నారు. నా దగ్గర యంత్రమంత్రాలు అంటే చక్ర డూప్లికేట్ కాదు, ఒరిజినల్ శ్రీ యంత్రాలు తీసుకున్నారు, లక్ష్మీ యంత్రాలు తీసుకున్నారు, వాస్తు చక్రాలు తీసుకున్నారు, కొన్ని కలశాలు తీసుకున్నారు. నేనేది చేస్తానని చెప్పను. భక్తిగా మీకు నమ్మకం ఉంటే ఇది శాస్త్రంలో ఉందయ్యా అని చెప్పి నేను చేసి ఇచ్చినాను. కానీ దానికి పైసలు సరిగా పంపడం లేదు. దయచేసి నేను పేర్లు చెప్పను, అడ్రస్ చెప్పను, మీరేం పరేషాన్ కావద్దండి. ఇవ్వవలసిన భక్తులు దయచేసి భిక్షం పెట్టండి. భిక్షం పెడితే నా ఆశ్రమం, నేను కష్టాల్లో ఉన్నాను కదా అంటే నా దగ్గర శక్తి ఉంది, నేను రాజు కావచ్చు, కానీ నేను కింగ్ మేకర్ని, నేను రాజును తయారు చేయాలి కానీ నేను రాజు కాకూడదు. ఐశ్వర్యం సంపాదించేది జనాకర్షణ, ధనాకర్షణ, సర్వత్రా వశీకరణ నాకు తెలుసు. అది నేను చేసుకోకూడదు, అది గురువు లక్షణం కాదు. గురువు పంచాలి, భక్తులను తయారు చేయాలి. అంటే భక్తుడు వచ్చేవాడు కోరికలు కోరుకోరాదు. గురువు మీద భక్తి పెట్టి భిక్షం ఇచ్చి దండం పెడితే కొద్ది రోజుల హంత హంతంగా ఏవి ఇప్పుడు పిల్లోళ్ళు ఓనామాలు నేర్చుకుని ఒకటో తరగతి నుంచి డిగ్రీలు ఎట్లా చదువుకుంటారు, ఆ విధంగా గురువు దగ్గర నుంచి మీరు ఐశ్వర్యవంతులు, ఆరోగ్యవంతులు, విద్యావంతులు, బుద్ధివంతులు కావాలి. ఏకదంగా గాలిలో దీపాలు పెట్టేట్టుగా వంకాయలు లేపుతారా, టెంకాయలు లేపుతారా, ఇది మామూలు ఎపిసోడ్లో ముందర చెప్తా ఉంది. దాన్ని ఎందుకు రిపీట్ చేస్తా అంటే అది మీకు మర్చిపోకుండా గుర్తుపెట్టుకోండి. అంటే మిరాకల్స్, గాలిలో దీపం పెట్టి గోవిందా అనకూడదు, వంకాయలు టెంకాయలు ఒకసారి దాని అంతకదే పడేటట్టుగా పగిలిపెట్టుగా చేయకూడదు, మెడ మీద తలకాయ ఉండేటట్టుగా, బుర్రలో బుద్ధి ఉండేటట్టుగా, మంచి బుద్ధి మనకు ఉండేటట్టుగా భగవంతుని నమ్మండి. నేను చెప్పేటువంటి మంత్రాలను తప్పించండి. అర్థమైన గురువుగా దండం పెట్టండి. మీకు ఇష్టం ఉంటే నా మాటలు ఇష్టమంటే అర్థమైన హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగా అని చెప్పి తప్పించండి. ఎవరి మీద క్రోధము కోపం లేదు. ఏ జాతి, ఏ భాష, ఏ గురువులు, ఏ పీఠాధిపతుల మీద కూడా నా కోపం లేదు. కానీ డబ్బు సంపాదించేది బిజినెస్ మీదనే ఉండేటువంటి అందరికీ నడిచేది బిజినెస్ ఏమీ లేకుండా ధర్మంగా ఉండేటువంటి నాకు నడలేదు అని నేను చెప్పుకోకూడదు. నడకుండా ఎవరు అడ్డం వస్తా ఉన్నారు అనేది మీరే తెలుసుకోవాలి. నాకు నడలేదు అని చెప్పడం లేదు. ఈ పొద్దు కూడా నేనేమిటంటే వేల వేల రూపాయలు అంటే మన నీళ్ల బాటలు ఖర్చు పెట్టి ఎండలో వచ్చే వాళ్ళందరికీ నీళ్లు ఇస్తా ఉన్నారు. కావాల్సింటే ఇప్పుడు చూడండి, ఇట్లా తెలుస్తుందా మన భారద్వాజ ఆశ్రమంలో హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగ అంటే నేను స్టాండ్కి పెట్టి మొబైల్ని రికార్డ్ చేసిన ఈశ్వరుని అంటే అన్నీ అద్దె కొంపల బియ్యం కొనుక్కుంటాను, పప్పులు కొనుక్కుంటాను, అన్నీ అన్నీ కొనుక్కోవడమే, గోచిగుడ్డ నుంచి అన్నీ కొనుక్కోవడమే. కొనుక్కుని నా దగ్గర ఉండేటువంటి దేవుడు నా భక్తులు అడిగితే ఇచ్చేస్తాను. కానీ ధర్మంగా నా దగ్గరికి భక్తులు రాండి అయ్యా, ఆశీర్వాదం తీసుకోండి అయ్యా, మీకు గతికినేటువంటిది భిక్షాలు పెట్టండి అయ్యా. భిక్షాపాత్ర number nine three four three seven nine seven three three nine number అయ్యా. ఎక్కడైనా మేమేమన్నా మాట్లాడితే గలాటా పోట్లాట అని అనుకోద్దండి అయ్యా, ఇది సత్యం చెప్తా ఉన్నాడు అని అనుకుంటా. అంటే ఎవరు గలాటా చేయరు, ఎవరు పోట్లాడరు, ఎవడికి అవమానం అయితే గమ్మున పరిగెత్తాడు. మన ధర్మాన్ని ఎప్పుడూ ఒకతర కుళ్ళిపోతులుగా అగౌరవం చేస్తానే ఉన్నారు. రాముడు కానీ, కృష్ణుడు కానీ, శివుడు కానీ అర్థమైన మన భారతదేశంలో అర్థమైన అష్ట దిక్కుల్లో, ఎనిమిది దిక్కుల్లో, నాలుగు మూలలు నాలుగు దిక్కుల్లో ఎక్కడి నుంచి ఎక్కడికి పోయినా ఏదో ఒక తరహా నిజమైనటువంటి గురువులు అవమానం పడతానే ఉన్నారు. నిజమైనటువంటి విద్యావంతులు ఏదో విధమైనటువంటి అవమానం పడతారు. అంటే దొంగ గురువులు, దొంగ విద్యావంతులు, యంత్రమంత్ర తంత్రగాళ్ళంతా కూడా మంచి డబ్బులు చేసుకుని బాగా లక్షణంగా అనుభవిస్తున్నారు ఖుషీలంతా. కడుపు మంటగా నేను చెప్పడం లేదు, కానీ జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. ఈశ్వరుడు చూస్తాడు, యమధర్మరాజు చూస్తాడు. సూర్యోదయ సూర్యాస్తమయంలో కాలం కాసంత గడిచిపోతుంది. బతికే వాళ్ళు ఎవరూ లేదు, చచ్చిపోతారు.
ఎవడైనా దబ్బాళికంగా నాదే నేనేం చెప్పి దెబ్బలు విరుచుకుని కాన హా హా అన్నారనుకో, వాడిని తీసేస్తాడు యమధర్మరాజు. చిన్నంతరం పెద్దంతరం చూడనే చూడు. వాని దగ్గర గురువు లేదు, రాజు లేదు, మంత్రి లేదు, రాత్రి పగులు లేదు, వాన వంగడి లేదు, అంటే ఏమీ లేకుండా పుట్టుక్కని తీసేస్తాడు. కాబట్టి ఇది గుర్తుపెట్టుకుని మంచిని మంచిగా చూడండి, చెడ్డను చెడ్డగా చూసి చెడ్డను దండించండి, చెడ్డను దండించండి, మంచిని ప్రేమించి పూజించండి, మంచిని అనుసరించండి. మంది భారద్వాజ అష్టమం సుధాకర్ స్వామిజీ భిక్షగాన్ని, ధర్మ భిక్షకుణ్ణి, శుభం భూయాత్. మొన్న రాముని దగ్గర గలాట అయింది. అట్లా ఇంకా ఎక్కడికి ఏ స్టేట్కి పోయినా కూడా మనకు ద్వాదశ జ్యోతిర్లింగాల్లోనూ కిరికిరి. ఏ క్షేత్రానికి పని నాకు కాబట్టి ఈ స్వామి కిరికిరి చేస్తాడని అనుకోవద్దండి. అక్కడ ఉండేటువంటి సత్యాన్ని గమనించండి అయ్యా. టీవీలు ఎన్ని, పేపర్ కార్డులు ఎన్ని, సీసీ కెమెరాలు ఎన్ని, విఐపీలు ఎన్ని, ఈ మెటల్ డిటెక్టివ్లు ఎన్ని. తిరుపతి ఏమి, తిరుపతి గురించి ఎన్నోసార్లు చెప్పిన, కర్ణాటకలో ధర్మస్థలాన్ని గురించి ఎన్నోసార్లు చెప్పిన, ఇంకా వేరే వేరే క్షేత్రాల గురించి, చిదంబరంలో తమిళనాడు గురించి చెప్పిన, కంచి గురించి కూడా చెప్పిన, భద్రాచలం సింహాచలం గురించి చెప్పిన, శ్రీశైలం గురించి చెప్పిన, అన్నిటి గురించి చెప్తా ఉన్నా. కానీ ఎక్కడ న్యాయంగా ఉందయ్యా? పైసలు ఇస్తే పాపలను చూపిస్తే ఆహా ఓహో అంటారు. పైసలకు పాపలకు ఒరిజినల్ కదయా. పరమేశ్వరుని పట్టుకోండి, పరమేశ్వరుడు మిమ్మల్ని మంచి చేసి కాపాడతాడు. కాబట్టి పరమేశ్వరుని సేవకులు, పరమేశ్వరుని సేవకుడుగా నేను మీకు అందరికీ ఆశీర్వాదం చేస్తున్నా. నచ్చితే నా మాటలకు భిక్ష పెట్టండి. Nine three four three seven nine seven three three nine number. నాతో కాంటాక్ట్ అయ్యేవాళ్ళు అటువంటి కోరికలు కోరుకోవద్దండి, నమ్మండి, అంతమైన బేజారు చేయొద్దండి. లేకపోతే నేను ఈ ఛానల్ నిలిపేస్తాను నిలిపేస్తాను ఎన్నోసార్లు చెప్పినాను. ఇప్పుడు నిలిపేసినట్టే. ఎందుకంటే అక్కడికక్కడికే ఉందిలే, వ్యూస్ లేవు, షేర్లు లేవు, లైకులు లేవు. అంటే వ్యూస్ షేర్లు లైకులు నాకు కావాలన్నా గడ్డమంతా ఊడిపోయింది తెల్లగా. చూడు, ఆరు ఎకరాల పొలంలో అర్థమైన మూడు ఎకరాల పొలం రాలిపోయింది. ఎంతకన్నా నేను నీచంగా చెప్పలేను. అంటే జుట్టు అంతా రాలిపోయింది, వయసు అంతా అయిపోయింది. ఇంకా నాకు లైకులు ఎందుకు, షేర్లు ఎందుకు, షేకులు మోకులు నాకెందుకు? కాబట్టి నేను పచ్చిగా చెప్తానంటే అర్థమైన నిజం చెప్తా ఉన్నాను. నిజము నిజము ఈశ్వరుడు, నిజమే ఈశ్వరుడు. సత్యం శివం సుందరం. మీకు నచ్చితే మాత్రమే నాకు దండం పెట్టండి, అర్థమైన? దండం పెట్టుకుంటే ఈశ్వర కృపాని వదిలేయండి, అర్థమైన? హరహర మహాదేవ శంభో. భిక్షం పెట్టేటువంటి భిక్షాపాత్ర నెంబర్ ప్రీతి పాత్రలకు విచార వినిమయం చేసుకునేటువంటి బంధుమిత్రులందరికీ కూడా మీరు చల్లగా ఉండి నేను చల్లగా ఉండి దాన్ని కోరుకుంటాయి. అంటే ఎవడైనా ఇస్తేనే బతుకుతాను కాదు, భిక్షంతో బతకమని శాస్త్రం శాసనం అనరాదు. కానీ లక్షల కోట్ అనరాదు. ఆశ్రమాలను డెవలప్ చేసి అమ్ముకునే వాళ్ళు, ఆశ్రమాలను దేవాలయాలను అమ్ముకునే వాళ్ళు, కొనుక్కునే వాళ్ళు ఉండేటువంటి ఈ పద్ధతిలో మన ధర్మం ఎక్కడికి పోతుంది అంటే ఆశ్రమాలను కొనుక్కోవాలన్నా, ఆశ్రమాలను అమ్ముకోవాలన్నా. ఇవి నేను కొన్ని పేర్లు చెప్పను. ఇప్పుడు నేను ఉండే జాగాలో అర్థమైన నేను ఉండేటువంటి జాగాలో ఆశ్రమాన్ని, నా ఆశ్రమాన్ని ఒక వ్యక్తి కొనుక్కున్నాడు. నాకు ఒక దండం పెట్టలేదు, స్వామి మీరేం చేస్తున్నారు కూడా అడగలేదు. అంటే ఒక అద్దె కొంపలో నేను ఒక తరహా డెవలప్ చేస్తే, డెవలప్ చేసిన తర్వాత ఇప్పుడు స్వామి ఆ మణికర్ణికలో కొనుక్కుని ఇంచుమించుగా నన్ను బయట వేసినట్టే లెక్క. అంటే నేను ఓడిపోయినట్ట?
ఆ స్వామికి గవర్నమెంట్ కానీ లక్షల కోట్ల రూపాయల డబ్బులుంది, గన్మ్యాన్లు ఉంది చెప్పి అతను గెలిచిపోయినట్ట. ఇది గుర్తు పెట్టుకోగలగరయ్య అంటే నా భక్తులు ఇది గుర్తు పెట్టుకోండి. అంటే నేను ఏ తప్పు చేయలేదు, నాకే శిక్షలు లేవు. పరమేశ్వరుడు పరమేశ్వరుడు నాకు రక్ష సదా. కాబట్టి భక్తులైనా నమ్మి నమ్మకంగా అర్థమైన నా మాటలు వింటారని చెప్పి మీకు ఆశీర్వాదాలు. నేను ఎక్కడున్నా బాడిగుంటే బాడిగ ఖచ్చితంగా కడతా. ప్రతిరోజు కూడా నా దగ్గరకు వచ్చేటువంటి వాళ్ళకి అన్నపానీయాలు ఇస్తా, గతి కలిగినంతలో దానం చేస్తా. నేను చచ్చే ఆఖరి నిమిషంలో కూడా దానం చేస్తూ అర్థమైన సుఖ జీవనాన్ని చేసిన నేను తృప్తిగా ఒక పరమేశ్వరునికి దేహాన్ని వదిలేసి వెళ్ళిపోతా. జీవం గుర్తుపెట్టుకోండి. ప్రతిరోజు మనం కోలుసుకోసం సునాయాస మరణాన్ని ప్రసాదించరా తండ్రి, నిద్రలో నాకు మరణాన్ని ప్రసాదించమని కోరుకోవాలి. శుభం భూయాత్ నాయన.